మంత్రులు కారుమూరు నాగేశ్వరరావు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, Tirupati జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తిరుమల శ్రీవారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఈరోజు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. తప్పనిసరిగా వారి దయతో, ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల Tirupati దేవస్థానంలో ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదాలతో ఇక్కడికి Tirupati పుణ్యక్షేత్రంలో రావడం జరిగింది. Tirupati తిరుమల పుణ్యక్షేత్రంలో స్వామి ఆశీస్సులు కలగాలని, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన రాష్ట్ర శాంతిని కోరుకోవడం, హింసను ప్రారదోలడం, అవన్నింటినీ కూడా ఆయన ఏ ఉద్దేశంతో ఏ అయితే తలపెట్టారో పవన్ కళ్యాణ్ గారు అదన్నీ నెరవేరాలని స్వామి గారిని, వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ముఖ్యంగా Tirupati ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో Tirupati తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు, Tirupati నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకోవడం జరిగింది.